చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది. ఈ కళ్ళుప్పు వేసేసి ఈ మట్టి దాకలో ఇలా రాసేయాలన్నమాట. ఇదిగోండి చేపలు అసలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి చక్కని చేతి పరిగెలండి. ఈరోజు సండే అనమాట. సండే మార్కెట్ నుంచి తీసుకొచ్చారు మా వారు. ఇవి ఇదిగోండి ఎంత బాగున్నాయో. ఇవేంటంటే వర్షాకాలంలో వర్షానికి ఎక్కువ పడతాయి అన్నమాట. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, అందు గురించి తీసుకొచ్చారనమాట. 1 కేజీ తీసుకొచ్చారు. ఇవి ఇప్పుడు క్లీన్ చేయడం కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అయినా క్లీన్ చేయడం ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను, అలాగే ఏ విధంగా వండుకోవాలనేది కూడా చూపిస్తాను. ఓకేనండి, ఫస్ట్ క్లీన్ చేయడం దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవి క్లీన్ చేయడం లోపలే క్లీన్ చేస్తానండి, ఎందుకంటే బయట అయితే కొంచెం స్మెల్ అది వస్తుంది, పిల్లులు ఇవన్నీ వచ్చేస్తాయి. అందు గురించి లోపల క్లీన్ చేసేసి అప్పుడు తీసుకొచ్చి బయట వండుతాను అనమాట. ఓకేనండి, ఏ విధంగా క్లీన్ చేయాలనేది కూడా చూపిస్తాను, రండి మరి. ఇదిగోండి, ఈ చేతి పరిగెలను ఏ విధంగా క్లీన్ చేయాలంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదండి, అందు గురించి కొంచెం పొలుసు ఇలాగ నైఫ్ తోటి ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా తీసేసి ఇలా పక్కనున్న ఈ ఏకలు అవి కట్ చేసుకోవాలి. ఈ తల కూడా తీసేస్తున్నానండి. ఇదిగోండి తీసేసాను. ఇప్పుడు ఈ పొట్టలో నుంచి ఈ విధంగా తీసేయాలి. ఇదిగోండి ఈ విధంగా చేయాలండి ప్రతిదీని. ఓకేనండి. ఇదిగోండి అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి ఇదిగోండి కళ్ళుప్పు వేస్తున్నాను. ఈ కళ్ళుప్పు వేసేసి ఈ మట్టి దాకలో ఇలా రాసేయాలన్నమాట.
ఇంకా ఏమన్నా అక్కడక్కడ పొలుసున్నా వదిలిపోతుందండి. అలాగే నీచు కూడా పోతుంది. ఇలా కొద్దిసేపు తిప్పేసిన తర్వాత నీళ్ళు పోసి కడిగేయాలి. ఉప్పు వేసి మట్టి పాత్రలో రుద్దాలండి చిన్న చిన్న చేపలు, అప్పుడే చక్కగా బాగా వదులుతాయి. ఇదిగోండి, ఒకసారి శుభ్రంగా తోమేసాను కదా, మళ్ళీ కళ్ళుప్పు వేసి మళ్ళీ రుద్దాలి. ఇలాగ 2-3 సార్లు చేయాలండి. అప్పుడు ఇంకా శుభ్రంగా తెల్లగా వచ్చేస్తాయి, పొలుసు కూడా పోతుంది అనమాట. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసానండి. ఇదిగోండి, పొట్ట కూడా క్లీన్ చేసేసానండి. ఇంకేమీ లేదండి అసలు, చాలా నీట్గా అయిపోయినాయి, తెల్లగా తోమేసాను. ఓకే అండి, ఇప్పుడు మనం ఏ పాత్రలో అయితే కూర చేసుకుంటున్నామో అందులో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చేపలో చిన్న చిన్ని ఉల్లిపాయలు వేసి కూర చేస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న చిన్ని ఉల్లిపాయలు అనమాట. ఈ చేపలకి చిన్న చిన్ని ఉల్లిపాయలు అయితేనే రుచిగా ఉంటుంది కూర. ఓకే అండి, ఫస్ట్ ఇవి వలవాలంటే కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టాలి, తొక్కలు తొందరగా వస్తాయన్నమాట. ఓకే అండి, ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు కొంచెం పవర్ ఎక్కువ ఉంటాయండి, అందుకనే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అదే పెద్ద ఉల్లిపాయలు కొంచెం తీపితనం ఉంటుంది కదా, అవి తొందరగా ఉడకవు, ముక్కలు ముక్కల్లా కనిపిస్తాయి. ఇవి అలా కాదు, కూరలు కలిసిపోతాయి అన్నమాట ఈ ఉల్లిపాయలు.
అందుకనే తొరిపి పెట్టేసేవారు ఇదివరకు. ఉల్లిపాయలు నూనెలో వేగించేవారు కాదు. ఇదిగోండి, ఉల్లిపాయలు అన్ని విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిదిమేసుకుంటే ఇంకా కట్ చేసినవి ఇంకా విడిపోతాయి అన్నమాట. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. చేపల కూరలో పచ్చిమిరపకాయలు బాగుంటాయి. ఇదిగోండి, నేను వేస్తున్నాను. జస్ట్ ఇలాగా నాటు పెట్టేసుకుంటే సరిపోతుందండి, మొత్తం చీల్చక్కర్లొద్దు. ఇదిగోండి చేపలు. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువైపోతాయని అనుకోవద్దు, ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఎక్కువ ఏం అవ్వండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇదిగోండి పసుపు, ఈ చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదిగోండి కళ్ళుప్పు, ఒక 2 స్పూన్లు ఉంటుందండి ఈ ఉప్పు. కారం వేసుకోవాలి. ఇదిగోండి ఈ స్పూన్ తోటి 3 స్పూన్లు వేసాను. ఇదిగోండి 2-3 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి, తొరపాలి కదండి. తొరపడం అంటే ఇదండి, కలపడం అనమాట.
కలపడం,
తొరపడం అంటే ఏంటి అని అనుకుంటారు చాలామంది.
చేతితోటి కలపాలి.
మొత్తం అన్నీ వేసేసి ఇలా కలిపేదాన్ని తొరపడం అంటారనమాట. ఊర్లో అలాగే అనుకుంటారండి, పెద్దోళ్ళు అలాగే మాట్లాడేవారు. ఆ వర్డ్స్ కొన్ని కొన్ని
అలా వచ్చేస్తాయి చిన్నప్పుడు నేర్చుకున్న మాటలు.
మర్చిపోకూడదు. ఇదిగోండి చేపలు చేతి పరిగెలు. ఇదిగోండి ఇప్పుడు చింతపండు పిసికేసి వేసేసుకోవాలి. మనకి సీజనల్గా దొరికే చేపలు అనమాట ఇవి. ఈ చేదు పరిగెలు, దోపుడాయిలు ఇటువంటివి సీజనల్గా దొరుకుతాయి, అంటే వర్షాలు పడేటప్పుడే దొరుకుతాయి. మాకు లక్కీగా దొరికినాయి ఈ వేళ.
హైదరాబాద్లో దొరకడం విశేషం మరి.
అవును, ఊర్లోనే దొరుకుతాయి. ఇలాంటి తీసుకొచ్చి అమ్ముతారు. న్యాచురల్గానే వండుకోవాలండి ఈ కూరలు. మసాలాలు వేసేస్తే మాత్రం వీటి టేస్ట్ అనేది పోతుంది. ఇందులో జీలకర్ర, వెల్లుల్లి అసలు ఏమి వేయకూడదు. ఓన్లీ కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది లాస్ట్ దింపేటప్పుడు.
వర్షం వచ్చేసేలా ఉందండి.
మంచిగా ఉంటుంది వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా చేపల కూర వేసుకుని
అవును.
ఇక్కడ బయటకు వచ్చి తింటే ఆ హాయే వేరు.
ఇదిగోండి చింతపండు పులుపు కూడా వేసేసాం, అన్నీ వేసేసాం అనమాట. ఇదిగోండి నీళ్ళు సరిపోలేదు కదా, ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు పోయాలి. కూర ఉడకాలి కదండి. గరిటె పెట్టి తిప్పకూడదండి. గరిటె పెట్టి తిప్పామంటే ఈ చేపలు నుజ్జు నుజ్జు అయిపోతాయి అన్నమాట. అందు గురించి ఇలాగే చేతితోటి జస్ట్ అలా కలిపేసుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేయాలి. ఇలా తిప్పాలన్నమాట చేపల కూరని. మంట బాగా తగ్గించి పెట్టాలండి. ఇది మట్టి పాత్ర కదా, తొందరగా కింద పగిలిపోతాయి అన్నమాట మట్టి పాత్రలో హై ఫ్లేమ్ పెట్టేస్తేనే. అందుకని కొంచెం మంట తగ్గించి పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేసి, అయ్యో మర్చిపోయానండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను నేను. ఫస్ట్ కరివేపాకు మర్చిపోయాను. ఓకే అండి, ఇప్పుడు మంట బాగా తగ్గించి ఇలాగ నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. ఇంక మనం దీన్ని ఒక 10 నిమిషాల వరకు దీన్ని ఏం చూడక్కర్లేదు, ఈ కూరని అలా వదిలేయాలి. లాస్ట్ని దింపేటప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసేసి కూర ఎగిరిపోయిన తర్వాత దించేసుకుంటే అంతేనండి, చేతి పరిగెల కూర రెడీ అయిపోతుంది అనమాట. వెదర్ చూడండి ఎంత చల్లగా ఉందో, వర్షం వస్తుంది.
చక్కని వర్షం కూడా వస్తుంది.
కప్పలు చూడండి ఎలా వస్తున్నాయో వర్షానికి. చెట్లు అయితే పరవశించిపోతున్నాయి వర్షానికి. చక్కగా అసలు ఎన్ని రోజుల నుంచి అంటే బాబు వర్షం అస్సలు వదిలిపెట్టట్లేదు. 10 డేస్ పైన అయింది కదండి.
10 డేస్ అయింది.
మేము ఈ లోపల ఊరు కూడా వెళ్ళొచ్చాము. ఈ లోపల ఇవన్నీ సర్దేసుకుని రైస్ పెట్టేసుకున్నాం అనుకోండి, రైస్ కూర ఒకసారి అయిపోతాయి. వేడి వేడిగా పెట్టేస్తాను మా వారికి భోజనం ఈవేళ.
వర్షం పైనుంచి వర్షం పడుతుంటే వేడివేడిగానే తినాలి మరి.
అవును.
వేడి వేడి చేపల కూర.
మనం ఎప్పుడు వేడివేడిగానే తింటాం అలవాటు కదా నాకు.
అవును, ఇస్త్రాకు మచ్చబడిపోవాలన్నమాట, కలర్ మారిపోవాలి. ఇప్పుడు ఒకసారి కూర మూత తీసి చూద్దామండి. గుమగుమలాడిపోతుందండి. ఇంకా అవును, ఏమీ ఎక్కలొద్దండి ఇందులో.
ఏమి పని కానీ చక్కటి వాసన వస్తుంది.
ఇలా కలపాలన్నమాట. ఇంకా కొంచెం ఇది కొంచెం పులుసుగా ఉంది కదా, ఒక్క మంట తగిలితే సరిపోతుంది. మంట బాగా తగ్గించేయాలండి, సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు రెడీ చేసుకుందాం. ఇదిగోండి చక్కగా ఎగిరిపోయిందండి. ఇలా కూర ఎగిరిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయాలండి. అలాగే కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వేడి సరిపోతుంది అనమాట. గరిటె పెట్టి జస్ట్ ఎలా అంటే ఈ ఆకు కూడా కూరలో దిగుతుంది కదండి, ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసాం కదా. ఇది మట్టి పాత్ర కదండి, ఇంకా చాలా వేడిగా ఉంటుంది మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడాను, అందుకని వేడి సరిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఎగురుతుంది కూర, అందుకనే కొంచెం గ్రేవీ ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, చేతి పరిగెల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడే కూర బాగా చల్లారిన తర్వాత అప్పుడు టేస్ట్ చేద్దాం.
చేతి పరిగెల కూర తొందరగా వడ్డించమని. అన్నం వేడి వేడిగా, కూర చల్లగా. వడ్డించి వడ్డించి ఆకలి అయిపోతుంది.
మంచి మంచి కూరలు అనేసరికి తొందరగానే ఆకలి అయిపోతుంది కదా. ఇది వేడి వేడి అన్నం, పొగలు వస్తున్నాయి కదా, పొగలు కనిపిస్తున్నాయి కదండి మీకు.
పొగలు రావాలి. చల్లని వాతావరణం, వేడి వేడి అన్నం.
అవును, మళ్ళీ పెద్ద వర్షం వచ్చేసేటట్టు ఉంది కదండి. వంట కూర చేసినంతసేపు పర్వాలేదు, కొంచెం బెటర్గానే ఉంది.
ఆగలేదు ఇంకా ఇది.
ఇదిగోండి చేతి పరికల కూర ఎంత బాగుందో చూసారా. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి సూపర్గా కుదిరిందండి కూర. చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది.
ఇదిగోండి చేపలు అసలు ఎక్కడ విడిపోలేదు, చూసుకోండి ఒకసారి.
బాగున్నాయి. ఉప్పుగా నాకే పెడుతున్నావు.
నేను తర్వాత తింటాను, పర్వాలేదు తినండి. ఫస్ట్ మీకే పెట్టాలి.
ఫస్ట్ నాకే పెట్టాలి కానీ నువ్వు కూడా కలిసి తిన్నావు, ఒక అన్నం ఉంటుంది.
అన్న
చూడండి, చూపు చక్కగా ఉంది చేప. ఇలా నోట్లో పెట్టుకు తినేయచ్చు అనమాట.
ముళ్ళేం తీసుకోక్కర్లేదు, ముళ్ళు పంటి కిందకి వచ్చేస్తాయి కదండి.
నవలేదు నవలేస్తున్నాం కదా.
చిన్నవి కదా, కానీ చేసుకోవడమే టైం పడుతుంది కానీ వండుకోవడం కొంచెం ఈజీనే. అన్నీ తొరికి పెట్టేస్తాం కదా.
ఒక్కొక్క చేప ఒక చేప ఒక ముద్ద కొంచెం అలా ఆ టైప్లో.
అవును. అసలు రేరండి ఇక్కడ హైదరాబాద్లో చేతి పరిగెలు కానీ తోపుడాయిలు అంటారు కదా, అవి కానీ దొరకడం అనేది చాలా కష్టం అన్నమాట. దొరికినప్పుడు తెచ్చుకుని ఏదో కష్టమైనా కానీ చేసుకుని తినాలి.
బాగుంది.
సీజనల్గా దొరుకుతాయి కదండి ఇవి.
తినడం తెలుసా, వర్షాకాలం ఎక్కువ దొరుకుతాయి.
అవును.
చాలా బాగుంది, తక్కువ ఉండవు.
ఉప్పు కారం సరిపోయిందా?
ఇష్టపడి తెచ్చుకున్నందుకు పిల్లలకి మాత్రం పెట్టకూడదండి.
చిన్నపిల్లలకి అసలు పెట్టకూడదు, ముళ్ళు ఉంటాయి కదా, గొంతులో అడ్డం పడిపోతాయి.
వాళ్ళు బాగున్న వాళ్ళకి శుభ్రంగా శుభ్రంగా తినవచ్చు. అలా వేసుకుని నోట్లో పెట్టేసి నమిలేయటమే.
అవును.
నలిగిపోతాయి, చిన్న చిన్న చేపలే కదా, నూనె నలిగిపోతాయి.
అవును. ఊర్లో ఎక్కువగా వర్షాకాలం రోజు మాది రోడ్డు పక్కనేనమాట మా ఇల్లు. అది రోడ్డే రోజు వస్తాయండి, ఫ్రెష్ అనమాట. చక్కగా ఎంత బాగుంటాయో చూడగానే తీసుకోవాలనిపిస్తుంది, చాలా ఫ్రెష్గా వస్తాయి. ఇవి కూడా మనకి ఫ్రెష్గానే దొరికినాయి కదా.
ఇది ఆంధ్ర నుంచే పట్టుకొచ్చారు, ఐస్ వేసి పట్టుకొస్తారు.
అవును. అక్కడ మనకు ఊర్లో అయితే ఐస్లో వేయకోకుండానే దొరుకుతాయి.
కొంచెం గ్రేవీ అయినాకు
పైగా మట్టి దాకలో వండనేమో ఇంకా రుచి వచ్చేస్తుంది కూర, విలేజ్ స్టైల్ వస్తుంది.
విలేజ్ స్టైల్ వచ్చింది.
ఇందులో అసలు ఏమి మసాలాలు కానీ ఏమి వేసుకోకూడదండి. వేసుకుంటే అస్సలు వేయకూడదు, అంతే.
ఏమి వేయకూడదు కూడా.
ఇలాగ న్యాచురల్గానే కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. త్వరగా తినేయండి, వర్షం వచ్చేసేలా ఉంది, ఫుల్ నల్లగా పట్టేసిందండి మేఘం కదా.
పట్టింది.
ఏ సమయంలో వర్షం వస్తుందో తెలియట్లేదండి. అయినా అసలు ఎండ అనేది రావట్లేదు, బట్టలు అస్సలు ఎండట్లేదు.
ఎక్కడ మేఘం ఉంటే అక్కడ వర్షం కురిసేస్తుంది.
అవును.
ఇప్పుడు అప్పుడే తగ్గలేదు ఇది, మళ్ళీ బంగాళాఖాతంలో వాయుగుండం అంటే ఏమైపోతే రైతులందరూ చాలా నష్టపోయారు.
అందుకని మేము కొంచెం బయట వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నామండి. వర్షం ఎక్కడంటే పడట్లేదు, కానీ ఇప్పుడు లోపలికి బయటికి తిరిగేటప్పుడు వర్షం పడుతుంది, అన్నీ తడిసిపోతున్నాయి. మొన్న ఒక రోజు ఇలాగే అన్నీ బయటికి తెచ్చుకుని రెడీగా కూర్చునేసరికి పెద్ద వర్షం, మళ్ళీ ఇంక అస్సలు ఇది మట్టి పైకి వచ్చేస్తుంది కదండి వర్షం పడినప్పుడు. అందుకని ఇంక మళ్ళీ మొత్తం ఇక్కడ క్లోజ్ చేసేసి లోపలికి వెళ్ళిపోయాం.
ఇవి నేచురల్గా నేచురల్ ఇది.
అవును.
పెద్ద పెద్ద చేపలు ఉన్నాయనుకో, రవ్వ బొచ్చు ఇలాంటివి ఉన్నాయనుకో, అవి ఆర్టిఫిషియల్గా పెంచుతున్నారు. ఈ ఒరిజినల్గా పెరిగి నేచురల్గా పెరిగి, అందుకని
అవును. అందుకని చిన్న చిన్న చేపలు తినాలంటారు కదా, అందుకని చిన్న చిన్న చేపలు హెల్త్కి మంచిది, తినాలి అని అంటారు.
కళ్ళుకి చాలా మంచిది అంటారు చిన్న చేపలు తింటే.
ఆహా. ఓకే అండి, మరి ఇలా మీకు ఎక్కడైనా దొరికితే కనుక తెచ్చుకుని శుభ్రంగా కష్టమైన ఎంత అండి, ఒక గంట కష్టపడితే శుభ్రంగా ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చు.
ఎంత ఓపిక ఉండాలి కదా చేయడానికి.
<laughs> ఎందుకంటే అవును,
చేపలు చేయడం కొంచెం పేషెన్స్ కావాలండి. మామూలుగా అవి కొంచెం కష్టం,
కష్టం.
కానీ రుచి మాత్రం మాకు.
తినాలి అనుకున్నప్పుడు ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా తప్పదు. మాకు చిన్నప్పుడు అలవాటు ఉంది కాబట్టి ఇట్లా టేస్ట్ మాకు తెలుసు కాబట్టి దొరకగానే టక్కన తీసుకొచ్చేసారు మా వారు. నేను కూడా చేస్తాననే నమ్మకంతో తీసుకొచ్చారు.
చేస్తామని నమ్మకమే మరి.
అవును.
నువ్వు చేసి పెడుతున్నావు కాబట్టి నేను పట్టుకొస్తున్నాను, లేకపోతే ఎలా పట్టుకొస్తాను? నువ్వు చేయలేదనుకో నేను పెట్టడం అన్నది.
అంతే కదా మరి, మొగలు తీసుకొస్తారు, ఇంట్లో లేడీసే కదండి చేయాల్సింది. వాళ్ళు చేయకపోతే ఇంకెందుకు తెస్తారు, తేడు ఇంకా తీసుకురారు ఇంకా.
భార్య చక్కగా వండి పెడితేనే మనం తేడాగా అనిపిస్తుందండి. మనం కూడా చక్కగా వండిన వంటని ఆస్వాదిస్తూ తింటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది.
గాలి గాలి అందుకుంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.